Rashmika mandanna ప్రస్తుతం హీరోయిన్స్లో హవా అంతా తనదే. టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ప్రతి ఇండస్ట్రీని షేక్ చేసి నేషనల్ క్రష్గా ఎదగడంతో పాటు అసలు Rashmika mandanna ఉంటే చాలు మూవీ హిట్టే అనంత అని బడా బడా హీరోస్ అంతా ఆమెను మెచ్చుకునే స్టేజ్కి వచ్చేశారు. Rashmika mandanna ప్రస్తుతం చాలా బిజీగా ఉన్న యాక్ట్రెసెస్లో ఒకరు. అయితే Rashmika mandanna social మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. రీసెంట్గా ఆమె డియర్ డైరీ పేరిట చాలా రోజుల నుంచి దాస్తున్న మీకు ఆ విషయం ఈరోజు షేర్ చేసుకోవాలి అంటూ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీనికి కారణం విజయ్ దేవరకొండ Rashmika mandanna చాలా సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నారంటూ వార్తలు వినిపిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గానే వీరిద్దరూ తమ మ్యారేజ్పై హింట్స్ ఇస్తున్నారు. దీంతో ఖచ్చితంగా ఈ డియర్ డైరీ పేరిట వీరిద్దరూ తమ రిలేషన్ని అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నారని చేయబోతున్నారని చాలామంది భావిస్తున్నారు. పైగా డియర్ డైరీ అని మెన్షన్ చేస్తూ Rashmika mandanna పిచ్చి ప్రేమలో ఉంటే ఎలా ఉంటుందో తెలుసా, హ్యాండ్ షేక్ అవుతాయి, నవ్వి నవ్వి బుగ్గలు నొస్తాయి, ఇప్పుడు నా సిచ్యువేషన్ కూడా అలాగే ఉంది అనడంతో ఖచ్చితంగా ఇది మ్యారేజ్కి సంబంధించిందే అని అందరూ భావిస్తున్నారు. అయితే కొంతమంది మాత్రం న్యూ ప్రాజెక్ట్ గురించి ఒక హింట్ అయి ఉంటుందని అని అనుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.